బైబిల్ అంటే ఏంటి? బైబిల్కి ఆ పేరు ఎలా వచ్చింది? బైబిల్ని ఎవరు రాశారు? ఎక్కడ రాశారు? ఏ సందర్భంలో రాశారు? ఏ భాషలో రాశారు? ఎంతమంది రాశారు? వేటి మీద రాశారు? అసలు బైబిల్ ఏం చెప్తా ఉంది? బైబిల్ ముఖ్య ఉద్దేశం ఏంటి? ప్రతిదీ మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. దయచేసి ఈ వీడియో పూర్తి వరకు చూడండి. ప్రపంచంలో మనిషిగా పుట్టిన వాళ్ళు ఎవరైనా సరే మీకు నచ్చిన మతాన్ని మీరు స్వీకరించవచ్చు, మీకు నచ్చిన మతాన్ని మీరు ప్రచారం చేసుకోవచ్చు. ఇది రాజ్యాంగాలు మనకి ఇస్తున్నటువంటి హక్కు. భారత రాజ్యాంగం కూడా అది మనకే అదే చెప్తా ఉంది. మీకు నచ్చిన మతాన్ని మీరు స్వీకరించండి, మీకు నచ్చిన మతాన్ని మీరు ప్రచారం చేసుకోండి అని చెప్పి మనకిచ్చినటువంటి హక్కు. ఈ హక్కు ద్వారానే ఈ రోజున అనేక మంది క్రైస్తవ్యులు బైబిల్ని ఆరాధిస్తూ ఉన్నారు. ఈ రోజున ఆ బైబిల్ యొక్క చరిత్రనే మనం తెలుసుకోబోతా ఉన్నాం. బైబిల్ అసలు ఏంటి, బైబిల్ ఏం చెప్తా ఉంది, బైబిల్ యొక్క ముఖ్య ఉద్దేశం ఈ రోజు మనం తెలుసుకోబోతా ఉన్నాం. దయచేసి ఈ వీడియో పూర్తి వరకు చూడండి. బైబిల్ అనే పదం బిబ్లియా అనే గ్రీకు పదం నుండి వచ్చింది. బైబిల్ అనగా అర్థం ఏంటంటే పరిశుద్ధ గ్రంథము. ఈ పరిశుద్ధ గ్రంథాన్ని రెండు భాగాలుగా విభజించారు. ఒకటి పాత నిబంధన, రెండు క్రొత్త నిబంధన. ఇది కాకుండా అప్పట్లో ఎపోక్రిప్స్ అని చెప్పి ఇంకొక గ్రంథం కూడా ఉండేది. బైబిల్ అప్పుడు మూడు భాగాలుగా ఉండేది. సో కొంతమంది చదవడానికి అనుగుణంగా కొన్ని కొన్ని అధ్యాయాలను క్రోడీకరించుకుంటూ అన్నిటిని కలుపుకుంటా పాత నిబంధన 39, క్రొత్త నిబంధన 27గా ఈ రోజున ప్రతి ఒక్క క్రైస్తవుడి చేతిలో కనబడతా ఉంది. అంటే మొత్తం 66 పుస్తకాలతో ఈ రోజున బైబిల్ మన చేతిలో ఉంది. అయితే ఈ బైబిల్ని స్టార్టింగ్ తాటేకు ఆకులు ఉంటాయి కదా, వాటి మీద, టేకు బెరడు ఆకులు ఉంటాయి కదా, బెరడు ఆకుల మీద, వాటి మీద, రాతి పలకల మీద, వాటి మీద రాసేవారు. మొత్తం 40 మంది రాశారు. ఈ 40 మంది ఏమన్నా ఎక్స్పర్ట్సా, శాస్త్రవేత్తల, వాళ్ళ రాజుల, లేదా వాళ్ళ ఇళ్ళ కాదు. ఇది కేవలం రాసింది జాలర్లు ఉన్నారు, డాక్టర్లు ఉన్నారు, పరిచయలు ఉన్నారు, రకరకాల వాళ్ళు అందరూ రాశారు. ఎందుకంటే చదువు ఉన్న వాళ్ళు, చదువు లేని వాళ్ళు అందరూ దీంట్లో రాయగలిగారు. ఇది ఎవరు రాశారు, ఎవరు చెప్తే రాశారంటే బైబిల్లో ఒక మాట ఉంది. పేతురు రాసినటువంటి రెండో పత్రిక 1వ అధ్యాయం 21వ వచనంలో అక్కడ ఒక మాట కనబడతా ఉంది. ఈ బైబిల్ అనేది మనుషుల ప్రేరేపణతో రాసింది కాదు, పరిశుద్ధాత్మ ప్రేరేపణతో పరిశుద్ధాత్మ దేవుడు చెప్పిన ప్రకారంగా రాయడం జరిగిందని చెప్పి చాలా స్పష్టంగా మీకు అక్కడ ఆ వచనం కనబడుద్ది. ఆ ఒకసారి ఆ వచనం చదవండి. అంటే ఇది మనుషుల యొక్క ఊహల వల్ల చాలామంది అనుకుంటారు ఇదంతా బైబిల్ అంతా ఊహలు, ఏదో ఒక స్టోరీని రాశారని చెప్పి అనుకుంటారు. కానీ ఇది స్టోరీ కాదు. బైబిల్ అనేది పరిశుద్ధ లేఖనాలు, దేవుని యొక్క ఆత్మ ప్రేరేపణతో వాళ్ళు రాసిన వాళ్ళు చెప్పాను కదా, చేపలు పట్టే వాళ్ళు ఉన్నారు, జాలర్లు ఉన్నారు, సుంకర్లు ఉన్నారు, డాక్టర్లు ఉన్నారు, రాజులు ఉన్నారు. ప్రతి ఒక్కరూ దీంట్లో 40 మంది రాశారు మొత్తం బైబిల్ని. ఇంకొక విషయం, బైబిల్ గిన్నిస్ బుక్ రికార్డును కూడా సొంతం చేసుకుంది. అది మీకు తెలుసా? ఈ బైబిల్లో ఎక్కువ పుస్తకాలు అమ్ముడుపోయింది ఏదైనా ఉందంటే అది బైబిల్ మాత్రమే. సుమారు 25 బిలియన్ల వరకు ఈ పుస్తకం అమ్ముడుపోయింది. ఈ రోజున యావత్ ప్రపంచంలో క్రైస్తవ్యాలకు సంబంధించినటువంటి బైబిల్ ఇప్పుడు కూడా స్వేచ్ఛగా అమ్ముడుపోతా ఉన్నాయి. ఇందులో గిన్నిస్ బుక్ రికార్డు కూడా ఈ యొక్క బైబిల్ సొంతం చేసుకుంది. మొత్తం ఈ బైబిల్లో పాత నిబంధన 39, కొత్త నిబంధన 27, అయితే మొత్తం 1189 అధ్యాయాలు ఉన్నాయి, 31,084 వచనాలు ఉన్నాయి. అంటే ఈ బైబిల్ అన్నిటిని 66 పుస్తకాలుగా ఈరోజు మనం చదువుతా ఉన్నాం. ఈ బైబిల్ అసలు ఏం చెప్తా ఉంది? ఇక్కడ బైబిల్ యొక్క ముఖ్య ఉద్దేశం ఒకటే, పాపము చేయకుండా మంచి మార్గంలో ఉండు అని చెప్తా ఉంది అంతే. ఇక్కడ కొత్తగా ఇక్కడ ఏదో మత మార్పుళ్ళు అది చెయ్యి ఇది చెయ్యి అని చెప్పట్లా. నువ్వు తప్పు చేయకు, మంచి మార్గంలో ఉండు, నువ్వు పాపం చేయకు, ఇలా ఉండు అని చెప్పి బైబిల్ని తప్పు చేయకుండా మంచి మార్గంలో పెట్టడం కోసం ఒక ముఖ్యమైన ఉద్దేశం ఇదంతే. నేనే మార్గము, నేనే సత్యం, నేనే జీవం అని చెప్పి యేసుక్రీస్తు ప్రభువారు చెప్పారు కదా. నువ్వు ఒక మార్గాన్ని నీకు ఏర్పాటు చేస్తా ఉన్నా, ఆ మార్గం ఏంటి? తప్పుడు మార్గాలు కాదు, మంచిగా, నీతిగా, యథార్థంగా ఈ భూమి మీద బ్రతికినంతకాలం న్యాయంగా బ్రతుకు, ధర్మంగా బ్రతుకు, అబద్ధాలు చెప్పకు, దొంగతనాలు చేయకు, వ్యభిచారం చేయకు, దోచుకోవద్దు, నీకు నచ్చిన విధంగా నువ్వు బ్రతకొద్దు, నేను చెప్పిన మార్గంలో నువ్వు జీవించు, నీ యాత్రను ముగించు, పరలోకం అనే రాజ్యంలో మనం కలుసుకుందామని చెప్పి బైబిల్ చాలా స్పష్టంగా ఒక మార్గాన్ని మనకు ఏర్పాటు చేసింది. ఈ రోజున మత మార్పిడి అని చెప్పి అనుకుంటున్నారు తప్ప ఇక్కడ ఏదో దేవుడు నమ్మేసుకుని నీకు శక్తులు వచ్చేస్తే, దేవుడు నమ్మేసుకుని నీకు వరాలు ఇచ్చేస్తారని చెప్పి ఇలాంటిది కాదు. బైబిల్ చెప్పేది ఒకే ఒక ముఖ్య ఉద్దేశం, తప్పు చేయకుండా మంచి మార్గంలో నువ్వు బ్రతుకు అని చెప్పి బైబిల్ చెప్తా ఉంది. ఈ రోజున బైబిల్ చెప్పే ముఖ్య ఉద్దేశం ఇది. దయచేసి బైబిల్ గురించి ముందు తెలుసుకోండి.